తెలంగాణలో జరుగుతున్న అభివృద్ధిని అడ్డుకునేందుకు ఎన్నికల్లోకి వస్తున్న మహాకూటమి కుట్రలను తెలంగాణ ప్రజలు తిప్పికొట్టాలని ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. అభ్యర్థుల జాబితా ప్రకటించినప్పటి నుంచి టీఆర్ఎస్ ప్రచారంలో దూసుకుపోతోంది. దీనిలో భాగంగా గులాబీ దళపతి కేసీఆర్ నియోజకవర్గాల వారీగా పర్యటిస్తున్నారు. శుక్రవారం రోజు జయశంకర్ జిల్లా ములుగులో జరిగిన ప్రజా ఆశీర్వాద సభకు గులాబీ బాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సభకు హాజరైన భారీ జనాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. కోట్లాడి సాధించుకున్న తెలంగాణలో సంక్షేమ ఫలాలు అందించడమే టీఆర్ఎస్ ప్రభుత్వ ధ్యేయమన్నారు. ప్రజలందరూ మరొకసారి టీఆర్ఎస్కు అవకాశం ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని, తద్వారా ములుగు ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలని కోరారు.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కడియం శ్రీహరి గారు, గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు శ్రీ సీతారాం నాయక్ గారు, శాసన మండలి విప్పు ఎమ్మెల్సీ శ్రీ పల్లా రాజేశ్వరరెడ్డి గారు, రాష్ట్ర మాంసం అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ రాజయ్య యాదవ్ గారు, జడ్పీ చైర్మన్ శ్రీమతి పద్మ గారు, వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, టిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మీ ముందు ములుగు అభ్యర్థిగా టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మిత్రులు శ్రీ చందులాల్ గారు, ములుగులో ఈరోజు జరుగుతున్న ఈ సభకు ఈ అడవి ప్రాంతం నుంచి ఇది జనమా ప్రభంజనమా అనేలాగా తరలి వచ్చినటువంటి అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారం. ఈరోజు ములుగు సభ చూస్తుంటే ఓ సంఘటన నాకు బాగా జ్ఞాపకం వస్తూ ఉంది. 2001లో పంచాయతీరాజ్ ఎన్నికల ఉద్యమం ప్రారంభమై ఈ ములుగు పట్టణాన్ని నేను రావడం జరిగింది. సమావేశం పెట్టి పెద్ద సంఖ్యలో జనం వచ్చినారు. కానీ అంతకుముందే భయంకరమైన వర్షం కురిసి హెలీప్యాడ్ మొత్తం మునిగిపోయినది నీళ్ళు మడికట్లో. ల్యాండ్ అయిదామంటే పైలట్ భయపడుతున్నాడు. నేను చెప్పిన ఏం కాదు, నేను మా వాళ్ళకి చెప్తాను కిందికి పోమని చెప్తే అందరూ కూడా లైన్ పట్టుకొని నిల్చున్నారు. హెలీప్యాడ్ ఎక్కడ అని అడిగితే ఆ నీళ్ళల్లో ఒక పావు గజ నీళ్ళలో హెలికాప్టర్ దిగినాం. తర్వాత నీళ్ళు తీసేసిన వేరే సంగతి. దిగి సమావేశం మాట్లాడిపోతే బ్రహ్మాండంగా ఎంపీపీలు జడ్పీటీసీలు గెలిపించి ములుగులో ఇంత అడవి ప్రాంతమైనా చైతన్యంతో తెలంగాణ ఆత్మగౌరవ జెండా ఎగరేసిన ప్రాంతం ఈ ములుగు గడ్డ. అద్భుతమైనటువంటి ప్రాంతం.
అప్పటి నుంచి కూడా మీరు ఉద్యమంలో నిలబడ్డారు, కలబడ్డారు. అందరం కలిసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మీ అందరికి తెలుసు ఇప్పుడు ఏం జరుగుతున్నదో. పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు ఇక్కడ. ఎవరు పోటీలో ఉన్నారో కూడా కన్ఫ్యూజన్ ఏం లేదు, ఆగమాగం ఏం లేదు, పెద్ద కొత్త కథ ఏం లేదు. ఒకవైపేమో కాంగ్రెస్ టీడీపీ కూటమి అభ్యర్థి ఉన్నాడు, ఇంకోవైపు 15 సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ సాధించి తెలంగాణ ఎన్నికల్లో మీరు గెలిపిస్తే 4 సంవత్సరాలు పరిపాలన చేసిన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఒకవైపు ఉన్నాడు. మధ్యలో ఎవరో ఇద్దరు ఉన్నారు కానీ వాళ్ళు లెక్కలు లేరు, ప్రజలు కూడా లెక్క పెడతలేరు. ఇద్దరి మధ్యనే ఉంది. మరి ఎవరి టైంలో ఏం జరిగిందో చరిత్ర కూడా మీ కళ్ళ ముందే ఉంది, కొత్తదనం ఏం లేదు. దయచేసి నేను చెప్పే మాట ఇక్కడనే విడిచిపెట్టిపోకుండా ఇతర పార్టీలు చెప్పింది కూడా వినండి, నేను చెప్పేది కూడా వినండి. మీ గ్రామాలకు, మీ తండాలకు, మీ పట్టణంలో, మీ బస్తీలకు పోయిన తర్వాత చర్చ చేయండి. నేను మీతో ప్రార్థించేది మీరు చర్చ చేయండి. ఎందుకంటే ఎన్నికల్లో పార్టీలు నిలబడతాయి, నాయకులు నిలబడతారు. వాస్తవానికి ప్రజాస్వామ్యంలో మంచి పరిణతి ఉంటే గెలవలసింది పార్టీలు కాదు, నాయకులు కాదు. ఎలక్షన్లో ఏం జరగాలి? ప్రజలు గెలవాలి. ప్రజలు గెలిస్తే అది నిజమైన ప్రజాస్వామ్యం. ప్రజల అభీష్టం గెలవాలి. గెలిస్తే ప్రజల యొక్క ఎజెండా అమలవుతుంది నెక్స్ట్ 5 సంవత్సరాలు. లేదు ఇక మనం గాలి గాలి కొట్టేసినాం అనుకో, నా చుట్టమను, నా కులమను, మా బామ్మర్ది చెప్పిండను, లేకపోతే వాడు మందు బాటలు ఇచ్చిండను, ఇంకో రకంగా మనం ఓటు వేస్తే 5 సంవత్సరాలు ఆగమాగం ఉంటుంది. మళ్ళీ మనం తిట్టుకుంటాం కానీ లాభం జరగదు. కాబట్టి దయచేసి ఆలోచించి మనం ఏం చేస్తే మనకు మంచిదో ఆ పని చేస్తేనే ప్రజలకు మంచి జరుగుతుంది. ఒక రాజకీయ కార్యకర్తగా ఇది నా బాధ్యత, మీకు నేను మనవి చేస్తా ఉన్నా. మీ అందరు గుర్తున్నది, ఇప్పుడు 58 ఏళ్ళ కాంగ్రెస్ టీడీపీ పరిపాలనలో గ్రామాలలో, తండాలలో, పట్టణంలో కరెంట్ సరఫరా ఎట్లా ఉండే, ఇయ్యాల కరెంట్ సరఫరా ఎట్లా ఉన్నది, ఆ తేడా మీకు స్పష్టంగా తెలుసు, మీ కళ్ళ ముందే ఉన్నది. నాకు తెలిసి ఇవాళ మీకు మంచి కరెంట్ వస్తున్నది. వట్టిగానే వస్తుందా గప్పాలు కొడితే? నేను చందులాలు, సీతారాం నాయకు, కడియం శ్రీహరి కూర్చొని తీయపులా మాట్లాడితే వస్తుందా? ఒళ్ళు వంచాలి, కష్టం చేయాలి, తెల్లందాకా పొద్దాక పని చేయాలి.
ఇప్పుడు కూడా నా ఐప్యాడ్లో, నా సెల్ ఫోన్లో, ఆ కరెంటు మంత్రి సెల్ ఫోన్లో విద్యుత్ ప్రవాహ అని ఒక యాప్ ఉంటుంది. రోజుకు 5 మాటలు 6 మాటలు దాన్ని చెక్ చేస్తాం. కొత్తగూడెం ఎంత ఉత్పత్తి అవుతుంది, రామగుండం ఎంత అవుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ వాటా వస్తున్నదా లేదా, ఎన్టీపీసీ నుంచి ఎటు ఎంత సప్లై అవుతున్నది, కరెక్టే ఉందా, ఎటమడం ఉందా అని చెప్పి చూస్తే కాపలా కుక్కలాగా మేము పనిచేస్తే మీకు మంచి పవర్ వస్తూ ఉంది, మంచి కరెంట్ వస్తూ ఉంది. ఇలా ట్రాన్స్ఫార్మర్లు కాల్తలేవు, మోటార్లు కాల్తలేవు. నేను కూడా కాపోని, నాకు కూడా వ్యవసాయం ఉంది, నా మోటార్లు కూడా కాలినాయి. ఏం పంట వేసినప్పుడు రెండు మాట కాలితే అల్లికల్లి సున్నకు సున్నా ఆడికాడికి అయిపోయాయి. అవన్నీ బాధలు ఇప్పుడు లేవు. ఆ పని ఒకటి సాధించుకున్నాం. అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు మీ కళ్ళ ముందర ఉన్నాయి. నేను పెద్ద పొద్దా పొడిగించి చెప్పే అవసరం లేదు. నేను చెప్పేది ఏది కూడా వేరే దగ్గర జరిగేది నేను చెప్తలేను. రైతుల విషయంలో కానీ, సంక్షేమం పేదల విషయంలో కానీ, పెన్షన్ అప్పుడెంత ఇచ్చిండ్రు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు. ఆడపిల్ల పెళ్లికి 1,00,116 ఇతరులు కూడా అనుకున్నారా? దాని పుట్టుక ఈయనే ములుగులనే పుట్టింది. ఆ తండా పేరేందో నాకు తెలియదు, భాగ్య తాండా. చందులాల్ గారు నేనంత కలిసి ఇక్కడ ములుగు ప్రాంతంలో ఉద్యమ మీటింగ్ పెట్టి తిరిగిపోతున్నాం. ఆ టైంలో కొంతమంది చెప్పారు, చందులాల్ గారికి ఫోన్ చేసి, సార్ ఇక్కడ ఒక తండా కాలిపోయింది, మీరు పరామర్శించాలంటే ఇద్దరం కలిసిపోయినాం. అప్పుడు గోపాల్ రెడ్డి గారు మన మిత్రులందరూ కూడా ఉన్నారు, పోమ నాయక్ గారు చాలా పాత ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, గోవింద నాయక్ గారు, అందరూ కూడా ఉన్నాం. అందరం కలిసి పోయినాం. పోతే అక్కడ ఒక ఆయన నేను చచ్చిపోతాను ఎడతాడు. ఎందుకు చచ్చిపోతావా అంటే శ్రీరామనవమి తర్వాత బిడ్డ పెళ్లి చేద్దామని నేను 50,000 రూపాయలు తెచ్చి ఇంట్లో పెట్టినా, ఇల్లు కాలిపోయింది, ఆయనతో డబ్బులు కాలిపోయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను చెప్పిన నువ్వు దయచేసి చచ్చిపోకు, చచ్చిపోయే అవసరం లేదు, నీ బిడ్డ పెళ్లి నేను చేస్తా, 1,00,000 రూపాయలు ఇస్తా, నువ్వు 50,000 కాలి నేను 1,00,000 ఇస్తా, నీ బిడ్డ పెళ్లికి నేను కూడా వస్తా అని చెప్పి చందులాల్ సాబ్తో డబ్బులు పంపించి మేమందరం, నేను చందులాల్ గారు మిగతా నాయకులు అందరం కలిసి ఆ పెళ్లి కూడా అటెండ్ చేసినాం. ఆ రోజు నా మైండ్లో వచ్చింది, పేద ఇంటి పిల్ల పెళ్లి ఎంత కష్టము, ఒకవేళ ఏదైనా ఇబ్బంది జరిగితే నేను సచ్చే పోతాను తండ్రి అంటుండంటే తప్పకుండా ఈ విషయం ఆలోచించాలని చెప్పి తెలంగాణ వచ్చినాక మీ దీవెనతోని టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ఆలోచన చేసి కళ్యాణ లక్ష్మి పథకం పెట్టినాం. మొదటి సంవత్సరం 50,000 పెట్టినాం, ఎందుకంటే భయం, పైసలు ఉంటాయో ఉండయో, తెలంగాణ రాష్ట్రానికి ఎట్లుంటుందో అని. సంపద పెరిగింది, పెరిగిన సంపద ప్రకారం 75,000 చేసినాం. మొదలు ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ఉండే అందరికీ విస్తరించినాం. తర్వాత 1,00,116 చేసినాం, మళ్ళీ సంపద పెరిగింది, పేదవాళ్ళందరికీ ఆ సదుపాయం వస్తూ ఉంది. ఇండియాలో ఎక్కడ ఉన్నారండి స్కీమ్? ఎక్కడ లేదు, ఎవరు కూడా ఇయ్యరు. ఇట్లా అనేక స్కీములు, పెన్షన్ కావచ్చు, పిల్లలకు సన్నబియ్యం అన్నం కావచ్చు, అనేకమైనటువంటి మానవీయ కోణంలో ఉండే పథకాలు.
మహిళలు గర్భవతులు అయితే వాళ్ళు ప్రసవించాలంటే మునుపు అనేకమైనటువంటి ప్రైవేటు డాక్టర్లు దోపిడీ చేసినారు, ఆపరేషన్ కోతలకు గురైంది వాళ్ళు, అనవసరమైన ఆపరేషన్ కూడా చేశారు. ఈరోజు ఆ బాధ లేదు. ప్రభుత్వ హాస్పిటల్ కొంత మెరుగుపడ్డాయి, మంచిగా చేసినాం. డెఫినెట్గా ఆడపిల్ల పుడితే 13,000 ఇచ్చి, మగపిల్లవాడు పుడితే 12,000 ఇచ్చి, అమ్మఒడి వాహనంలో ఇంటికాడ దించి కేసీఆర్ కిట్ చేతికిచ్చి పంపిస్తా ఉన్నారు. ఇది కూడా ఎక్కడ లేదు, ఎవరు ఊహించలే. ఇది కావాలని చెప్పి మమ్మల్ని ఎవరు డిమాండ్ చేయలే, మాకై మేమే చేసినాం. ప్రజల అవసరాన్ని గుర్తించి ఇది తెచ్చినాం, మేము ముందు పెట్టినాం. మీ గ్రామాల్లో కూడా ఉంది. నేను చెప్పే కళ్యాణ లక్ష్మి ఉంది, నేను చెప్పే కరెంట్ ఉంది, నేను చెప్పే కేసీఆర్ కిట్ ఉంది, నేను చెప్పిన ఆసరా పెన్షన్ 1000 రూపాయల పెన్షన్ ఉంది. ఇవన్నీ కూడా మీ ఊళ్ళో ఉన్నాయి. సో తప్పకుండా మీ మనసులో ఉన్న కోరిక నేను నెరవేరుస్తాను, మీరు నా కోరిక కూడా నెరవేర్చాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ పోడు భూముల సమస్య బాధ్యత నాది. ములుగు జిల్లా ఎప్పుడో కాదు, డిసెంబర్లో ఎన్నికలైతే వీలైతే 26 జనవరికి ఇనాగ్రేషన్ కూడా చేసుకుందామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎక్కడో ఆ ఏడాది చేస్తాం, 6 నెలలకు చేస్తాం కాదు, ఆ పద్ధతిలో ఏర్పాటు చేస్తాం. చాలా దూరం నేను వెళ్ళాలి. మల్లంపల్లి మండలం కావాలన్నారు, చేద్దాం. ములుగు జిల్లా కావాలన్నారు, తప్పకుండా చేసుకుందాం. నేను ఏదైనా మొండి పట్టు పడితే గట్టిగా పడితే మీకు తెలుసు, అదే పద్ధతిలో మీ కోరికలు నెరవేరుద్దాం. దయచేసి మీరు మీ రిజర్వేషన్ కూడా నేను చెప్పిన మీరు పేపర్లో చూస్తున్నారు, 100% మీ రిజర్వేషన్ కూడా తెచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా టీఆర్ఎస్ను గెలిపించి ములుగును జిల్లా చేసి ఈ అడవి ప్రాంతంలో కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి కాంతిరేఖలు ప్రసరించేలాగా మీరు సహకరించాలి. చందులాల్ గారి కారు గుర్తుకే ఓటేయమని చెప్పి మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు.
అనంతరం పెద్దపల్లి జిల్లా మంథనిలో జరిగిన ప్రజా ఆశీర్వాద సభకు కేసీఆర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ శ్రేణులు వారికి ఘనస్వాగతం పలికారు.
రాబోయే సీఎం గారు వచ్చేస్తున్నారు.
తీయ కన్నమిచ్చి ఆరోగ్య లక్ష్మితోని ఆడబిడ్డనాదరించే, ఆరోగ్య లక్ష్మితోని ఆడబిడ్డనాదరించే, ప్రేమగల్ల మమతల పూదోట కేసీఆర్.
పూజ్యులు, మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన మంతినికి వన్నె తెచ్చినటువంటి మహనీయులు, ఆ రోజు ఎన్నికలప్పుడు వచ్చి నేను కూర్చొని అభివృద్ధి చేస్తా అంటే ఏమో అనుకున్నాం, కానీ నిజంగానే ఇక్కడ కూర్చొని చేసిన విధంగా అనేక ప్రాజెక్టులు, బ్రిడ్జిలను తీసుకొచ్చిన వారికి మీ అందరి పక్షాన పాదాభివందనాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా వినయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. జై తెలంగాణ.
అనంతరం అశేష జనవాహిని ఉద్దేశించి వారు మాట్లాడారు. గత పాలకులు మంత్రి నియోజకవర్గాన్ని ఏ విధంగానూ అభివృద్ధి చేయలేదన్నారు. కోటి ఎకరాలకు సాగునీరు అందించడమే టీఆర్ఎస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. సర్వేలన్నీ పుట్టమధు గెలుస్తాయని స్పష్టం చేస్తున్నాయని, మంతిని ప్రజలు మరొకసారి పుట్టమధును భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు.
ఎగిరేసినని చెప్పి తెలిసిపోతా ఉంది, అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. చాలా సంతోషం. అడవి ఉండే ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, ఒక వెనుకబడిన తరగతుల బిడ్డ డెఫినెట్గా అందరికీ న్యాయం చేసే దిశగా కృషి చేస్తూ ఉన్నాడు. మీ దీవెనతో గతంలో పనిచేసిన వాళ్ళకంటే మెరుగ్గానే పనిచేస్తూ ఉన్నాడు. గతంలో చాలా దుర్మార్గాలు చేసినారు. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, వివేచనతో ఆలోచించి ఓటు వేస్తే వచ్చే 5 సంవత్సరాలు మంచి జరుగుతుంది. గాలి గాలి ఓటేస్తే మన బతుకులు కూడా గాలి గాలే అవుతాయి. మీకు ఇక్కడ పెద్ద ఇబ్బంది కూడా లేదు. ఎందుకంటే కూటమి తరపున ఒక అభ్యర్థుడు, కాంగ్రెస్ టీడీపీ తరపున తెలంగాణ కొట్లాడి సాధించి మీరు దీవిస్తే 4 ఏళ్లు పాలించినటువంటి టీఆర్ఎస్ తరపున పుట్ట మధును. ఇద్దరు చరిత్రలు మీ ముందే ఉన్నాయి, మీకేం కన్ఫ్యూజన్ లేదు. ఇక్కడ చాలా మంచి నిర్ణయాలు మీరు తీసుకోవచ్చు, ఈజీ, అంత పెద్ద ఇబ్బంది కూడా లేదు. బాగా ఆలోచించి నిర్ణయం చేయాలి. గత 58 ఏళ్ళు పరిపాలించిన చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ హయాంలో కరెంటు సరఫరా ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది? పేదలకు జరిగిన సంక్షేమం గతంలో ఎట్లా ఉండే, గతంలో పెన్షన్ ఎంత ఇచ్చినారు, ఈరోజు ఎంత ఇస్తా ఉన్నారు? కళ్యాణ లక్ష్మి స్కీమ్ కలలో కూడా మనం అనుకున్నామా? ఇండియాలో ఏ రాష్ట్రంలో ఉందా? మహిళలు ప్రసవానికి పోతే ఏ విధంగా ఈరోజు ఆదుకుంటా ఉన్నారు కేసీఆర్ కిట్ ఇచ్చి. కంటి వెలుగు కార్యక్రమం మన జీవితంలో అనుకున్నామా? ప్రభుత్వమే డాక్టర్ల బృందాలు పంపించి మన కళ్ళు చూసి మంచి వైద్యం చేసి అద్దాలిచ్చి కళలో కూడా అనుకున్నామా? ఇట్లాంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు.
మీ కళ్ళ ముందు అమలు జరుగుతూ ఉన్నాయి. గతంలో ఊహ కూడా అనుకోలే, కల కూడా కనలే. రైతు బంధు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఉందా? రైతు బీమా ఎక్కడ లేదు. ఒక పావెకరం ఉన్న రైతు చనిపోయినా 10 రోజుల లోపల ఏ ఆఫీస్కి పోయి అక్కర్ లేకుండా వాళ్ళ కుటుంబానికి 5 లక్షల రూపాయలు బ్యాంకులో జమ అవుతా ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా లేవు. డెఫినెట్గా మంచి జరుగుతూ ఉంది. మీ అందరు నేను కోరేది ఒకటే, ఈ మంచి కొనసాగాలి, ఈ మంచి ముందరికి పోవాలి. పోవాలంటే డెఫినెట్గా బలోపేతంగా టీఆర్ఎస్ పార్టీ మరోసారి గెలవాలి. ఇవన్నీ చేసి చూపించి మీ ముందుంది కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి కులం మతం ఉండదు, జాతి ఉండదు, అన్ని వర్గాల ప్రజలు అందరు సంతోషంగా ఉండాలి. ముస్లిం మైనార్టీలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, దళితులు కావచ్చు, బీసీలు, బీసీలలో ఉన్న పేదవాళ్ళు కావచ్చు, ఈవెన్ ఓసీలలో ఉన్న పేదవాళ్ళు కూడా కావచ్చు, వాళ్ళందరూ కూడా పైకి రావాలి, వాళ్ళ ముఖాలలో చిరునవ్వు రావాలి. మీ పక్కనే కిలోమీటర్ దూరంలో ఉన్న గోదావరి మీద ఎటువంటి భారీ ప్రాజెక్ట్, ప్రపంచమే ఆశ్చర్యపడే ప్రాజెక్ట్ నిర్మాణం అవుతుందో మీ కళ్ళారా చూస్తూ ఉన్నారు. మంథని నియోజకవర్గంలో మానేరు గోదావరి మధ్య ఉన్నారు మీరు. మధు నన్ను కోరినాడు, 2-3 మంచి చెక్ డ్యాములు కావాలి మాకు మానేరు మీద అని చెప్పి. 3 కాదు 4 అయినా సరే మంజూరు చేస్తాం, డెఫినెట్గా మీకు లాభం చేస్తాం. మంథని నియోజకవర్గంలో అడవి బోను, మిగిలిన ప్రతి ఎకరా భూమికి నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తాము. అద్భుతం మీకు, ఎందుకంటే మీకు అవకాశం ఉంది. మీ నియోజకవర్గాన్ని ఒరుసుకునే గోదావరి బారుతా ఉంది, మానేరు బారుతా ఉంది. ఒకసారి కాళేశ్వరం స్విచ్ ఆన్ అయితే మానేరు నది నిత్య కళ్యాణం పచ్చతోరణలాగా ఉంటుంది. ఈ గోదావరి మీ పక్కన గోదావరి కూడా ఎప్పుడు నిండే ఉంటుంది. మీ ఎల్మడుగులు ఎట్లుంటాయో నీళ్ళు మొత్తం గోదావరి అదేవిధంగా ఉంటాయి. కాబట్టి అద్భుతమైనటువంటి నీటి సంపద మీ మంథని చుట్టూ అలుముకొని ఉంటుంది. కాబట్టి మీకు నీటి కరువు ఉండే ప్రశ్ననే ఉండదు. చిన్న చిన్న లిఫ్ట్ పెట్టుకుంటే 3-4 మొత్తం మంథనికి ఒక ఇంచు లేకుండా కూడా మనం నీళ్ళు తీసుకోగలుగుతాం. అదంతా నా బాధ్యత, నేను బాధ్యత తీసుకుంటాను. పేదల సంక్షేమం కూడా కొనసాగిద్దాం, రైతు బంధు పథకాన్ని కొనసాగిద్దాం. ఏదైతే సంపద ఈరోజు పెంచుతున్నామో కష్టపడి అవినీతి లేకుండా ఆ సంపదను అట్లే పెంచుతూ పేదల సంక్షేమాన్ని కూడా పెంచుదాం. 1000 రూపాయలు ఇచ్చే పెన్షన్ 2016 చేసుకుందాం, నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. అదేవిధంగా వికలాంగులకు ఇచ్చే 1500 3000 చేసుకుందాం. అదేవిధంగా రైతు బంధు పథకాన్ని కూడా పెంచుకుందాం, 1000 రూపాయలు సంవత్సరానికి ఎకరానికి 10,000 చేసుకుందాం. అట్లనే నిరుద్యోగ భృతి కూడా లక్షలాది మంది యువకులకు ఇచ్చుకుందాం, నెలకు 3016 రూపాయలు చొప్పున వాళ్ళ భృతి కూడా ఇచ్చుకుందాం. ఇంకా కూడా అనేక కార్యక్రమాలు జరగాలి. నేను ఒకటే కోరుతా ఉన్నా, మొత్తం తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ 58 ఏళ్ళ అధికారంలో ఉండే, పోడు భూముల సమస్య వాళ్ళు ఎందుకు పరిష్కారం చేయలేదండి? ఢిల్లీలో వాళ్ళ పెత్తనమే, ఇక్కడ వాళ్ళ పెత్తనమే, ఎవరు అడ్డం వచ్చారు వాళ్ళకు? నేను ఇంతకుముందు కూడా అన్ని జిల్లాలు పోడు భూముల సమస్య ఉండే జిల్లాల నుంచి వస్తా ఉన్నా. ఉదయం నుంచి ఖమ్మం నుంచి మొదలుపెట్టి ఇక్కడ దాకా ఈ జిల్లాల గిరిజన జిల్లాలనే వస్తా ఉన్నా. కేసీఆర్ ఏదైనా పడితే చాలా మొండి పట్టు పడతాడు, మీకు తెలుసు. గిరిజన భూముల సమస్య, ఈ పోడు భూముల సమస్య, మీకు కూడా డబ్బులు రావాలి, మీకు కూడా రైతు బంధు రావాలి, మీకు హక్కులు రావాలి. ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చినాక ఒక 5-6 నెలల లోపే మీకు అందరికి పట్టాలు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. 100% ఎవరినో తోలిచి ఎవరినో నమ్మి కాదు, నేనే స్వయంగా మొత్తం చీఫ్ సెక్రటరీతో సహా గవర్నమెంట్ తీసుకొని వచ్చి మంథని నియోజకవర్గంలో కూర్చుంటా, మీ పోడు భూముల సమస్య పరిష్కారం చేయిస్తా. ఒక్కరోజు కాదు, అవసరమైతే 2 రోజులు కూర్చుంటా, పుట్టమాసం ఇంట్లోనే తింటా పంట, మీ సమస్య పరిష్కారం కూడా చేయిస్తా అని చెప్పి మనం మనవి చేస్తా ఉన్నాం. నేను ఏమైనా చెప్పినా అంటే తప్పలే, 100% చేసిన. మీ సమస్య ఒక దగ్గర లేదు, ఖమ్మంలో ఉంది, వరంగల్లో ఉంది, కరీంనగర్లో ఉంది, మంతెనలో ఉంది, నిజామాబాద్ జిల్లాలో ఉంది, 5-6 జిల్లాలలో ఉంది. ఈ బాధ పోవాలి. కానీ ఒక ప్రార్థన ఏంటంటే మళ్ళా కొత్తగా భూములు కొట్టుడు బంద్ కావాలి. అడవి కొట్టద్దు, అడవి ఉండాలి. కొద్దిగా పచ్చగా మీ దగ్గరనే కనబడుతుంది గోదావరి బెల్ట్లో. సరే పోయింది పోయింది, దాని పట్టాలు తీసుకుందాం, దాన్ని మీకు హక్కులు వచ్చేటట్టు చేద్దాం. మిగిలిన అడవులు మాత్రం కాపాడే బాధ్యత మీరే ప్రజలే తీసుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అన్ని రకాల సంక్షేమం, అన్ని రకాల అభివృద్ధిలో మనం అగ్రగామిగా ఉన్నాం. ఒకటే ఒక మాట మీకు మనవి చేస్తాం, ఈ దేశంలో చాలా అరాచకం నడుస్తూ ఉంది. కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా చాలా దరిద్రం కొట్టు రాజకీయ వ్యవస్థ, మంచి కావు. వీళ్ళెన్నడూ కూడా ప్రజలకు మేలు చేయలే. తానాషాయి నిరంకుశత్వం చెలాయిస్తా ఉన్నారు ఢిల్లీని గుప్పిట్లో పెట్టుకొని. నరేంద్ర మోడీ వచ్చింది మొన్న నిజామాబాద్లో పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. ఒక ప్రధానమంత్రి ఇంత అరాకిరిగా మాట్లాడచ్చునా, ఇంత బాధ్యతారహితంగా మాట్లాడచ్చునా? నిజామాబాద్ వచ్చి తెలంగాణలో కరెంటు మంచిగా లేదు అంటాడు ఆయన. కరెంటు మంచిగా ఉందా లేదా నాకు మంత్రిని మీరు చెప్పాలి. ఇప్పుడు మంచిగా ఉన్నదా? నేనన్నా నేను హెలికాప్టర్ ఉంది నా దగ్గర వస్తా, మోడీ ఆన్నే ఉండు నిజామాబాద్లా, ఆన్నే అడుగుదాం సభల ప్రజలను అడిగినా దాటిపోయింది ఉండలే. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. నేను ఒక్క మాట్లాడుతున్న మోడీ గారు, 19 రాష్ట్రాలలో మీ బీజేపీ అధికారంలో ఉంది. 19 రాష్ట్రాలు. ఒక్క రాష్ట్రంలో మీరు రైతు బంధు స్కీమ్ ఉందా? ఒక్క రాష్ట్రంలో 1000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారా? ఒక్క రాష్ట్రంలో రైతులకు 24 గంటల కరెంటు ఫ్రీగా ఇస్తున్నారా? మరి మేమైనా అబలా పోషకాలమా? ఇది వచ్చి నువ్వు అడ్డం పొడవు మాట్లాడితే నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మేము గొర్రెలమా? అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి గోల్మాల్ దింపి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి. నేను ఒక్క మాట్లాడుతానండి, ఎక్కడో మలార మండలం ఉన్నది, ఆడ చిన్న పాఠశాల ఉంది. ఆ పాఠశాల ప్రైమరీ స్కూల్ నడిపించేదామె పెత్తనం ఢిల్లీకి ఎందుకండి?
ఎక్కడో ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, దాని మీద పెత్తనం ఢిల్లీకి ఎందుకు? రూరల్ డెవలప్మెంట్ మీద పెత్తనం మీకెందుకు? అర్బన్ డెవలప్మెంట్ పెత్తనం మీకెందుకు? వ్యవసాయ శాఖ మీ కేంద్రం చేతిలో ఎందుకు? అవసరం లేదు. చేయాల్సిన పని చేయరు, అంతర్జాతీయ సమస్యలు పరిష్కరించరు. కానీ తెలివి తక్కువ కిరికిరంతా విత్ ఇన్ the country పెట్టి గుత్త పెత్తందారికలు చెలాయిస్తూ ప్రజల హక్కులు, రాష్ట్రాల హక్కులు హరిస్తూ తానాషాహి చెలాయిస్తూ ఉన్నారు. ఇది పోవాలి. మంథని చాలా రాజకీయ చైతన్యం ఉన్న ప్రాంతం. మీ బిడ్డగా, తెలంగాణ తెచ్చిన మీ బిడ్డగా మీకు ప్రార్థిస్తా ఉన్నా నేను. మధు చాలా పెద్ద మేరతో గెలుస్తున్నాడు. ఏ సర్వే చూసినా పుట్టమధే విజయం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజు కూడా, ఈ రోజు పొద్దున లేటెస్ట్ సర్వేలో కూడా మినిమం 50,000 తగ్గకుండా మెజార్టీతో గెలిచారని సర్వే రిపోర్ట్లు క్లియర్గా చెప్తా ఉన్నాయి. అది ఎవ్వరు కూడా ఆపలేడు. ఏం చేసినా, ఎన్ని లారీల మందుగుండు సామాగ్రి తెచ్చినా, ఏం తెచ్చినా కూడా ఇప్పుడు మధు విజయాన్ని ఇవాళ ఆపలేరు, అందులో డౌటే లేదు. మన గవర్నమెంట్ కూడా వస్తా ఉన్నాం, 100 సీట్లతో వస్తా ఉన్నాం. కళ్ళు చక్కెర పడిపోతారు ఎక్కడో అక్కడ, మీరే చూడబోతారు ఆ ఫలితాలు. ఎందుకంటే నీ మాట అంటే ఇది ఏం సభ అండి? మంథని నియోజకవర్గ సభలాగా ఉందా? ఓ రెండు జిల్లాల మంది వచ్చినట్టుందా ఈ సభ? ఎక్కడి దాకా ఆ రోడ్డు మీద లారీ పోతుంది, కన్ను కనిపించేంత దూరం జనమే ఉంటే ఇంకా ఎవరు ఆపుతారు మధు విజయాన్ని? డెఫినెట్ గెలుస్తాం, అందులో అనుమానం లేదు. ప్రజల దగ్గర న్యాయం ఉంటుంది, న్యాయం ఉంటుంది కాబట్టి గెలుస్తాం. నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, ఈ బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఢిల్లీలో గద్దె దిగాలి, ఫెడరల్ ఫ్రంట్ గవర్నమెంట్ రావాలి. ఖచ్చితంగా రేపు మన ఎంపీలను కూడా 17 మందిని గెలిచి ఢిల్లీలో మనం చక్రం దింపాలి, ఫెడరల్ ఫ్రంట్ గవర్నమెంట్ స్థాపించాలి, తద్వారా అద్భుతాలు చేసుకోవాలి. దానికి కూడా మీరు తయారు ఉండాలని నేను కోరుతా ఉన్నా. ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది నాకు. తమ్ముడు గెలుస్తున్నాడు పెద్ద మెజార్టీతోని. కానీ నేను మళ్ళీ నాకు ఇంకా డ్యూటీ ఉంది, ఎలక్షన్ డ్యూటీ, కాబట్టి నేను పోవాలి, పెద్దపల్లి సభ మాట్లాడాలి, మళ్ళీ హైదరాబాద్ చేరాలి, మళ్ళీ రేపటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. తను కోరిన కోరికలు చాలా పెద్దవి లేవు, అన్నీ కూడా సమంజసమైనవి ఉన్నాయి. 100% వాటన్నిటి కూడా నేను నెరవేరుస్తా. నేను చెప్పిన మాట మీద ఉండి 2 రోజులు ఉంటాయి ఇక్కడనే, నైట్ ఆర్ట్ కూడా మధు ఇంట్లోనే ఉండి 100% మీ సమస్యలు, మీ పోడు భూములు కావచ్చు, మరొకటి కావచ్చు, నేను పరిష్కారం చేస్తానని మనవి చేస్తూ మధు గారి కారు గుర్తుకే ఓటేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు.
గెలిచి రావాలే మనసు గల్ల సర్కారు. బిక్కు బిక్కుమని బతికిన బీడీ కార్మికులకు, దిక్కు తోచకుండా ఉన్న ఒంటరి మహిళలకు, ఆదరణకు నోచుకోని వృద్ధులు వితంతువులకు, ఎటుగాని బతుకులకు ఏనుగంత బలమిచ్చి ఎటుగా.